ఈ వీడియోలో మనం english లాంగ్వేజ్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. He didn't write. అతను వ్రాయలేదు. Did plus not didn't అవుతుందన్నమాట. He didn't write. అతను వ్రాయలేదు. He is kind. అతను దయగలవాడు. He is kind. అతను దయగలవాడు. I can't say. నేను చెప్పలేను. Can plus not can't అవుతుందన్నమాట. I can't say. నేను చెప్పలేను. Don't hate me. నన్ను ద్వేషించకు. Do plus not don't అవుతుందన్నమాట. Don't hate me. నన్ను ద్వేషించకండి. Talk to me. నాతో మాట్లాడు. Talk to me. నాతో మాట్లాడండి. Listen to me. నా మాట విను. Listen to me. నా మాట వినండి. Take this advice. అతని సలహా తీసుకో. Take his advice. అతని సలహా తీసుకోండి. Don't be afraid. భయపడకు. Don't be afraid. భయపడకండి. Light a candle. కొవ్వొత్తిని వెలిగించు. Light a candle. కొవ్వొత్తిని వెలిగించండి. Don't be jealous. ఈర్ష్యపడకు. Don't be jealous. ఈర్ష్యపడకండి. Thank you for watching this video.